ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని రైతులందరికీ ఇది నిజంగా ఒక అద్భుతమైన శుభవార్త అని చెప్పుకోవాలి. మన రాష్ట్ర ప్రభుత్వం రైతుల కష్టాలను అర్థం చేసుకుని ఒక చాలా ముఖ్యమైన నిర్ణయం తీసుకుంది. ఎప్పటినుంచో భూమి సమస్యలతో సతమతమవుతున్న రైతులకు, ముఖ్యంగా భూమి చేతిలో ఉన్నా కూడా దానికి సంబంధించిన అధికారిక రికార్డులు లేదా పేపర్లు సరిగ్గా లేని వారికి ఇదొక పెద్ద రిలీఫ్ అని చెప్పవచ్చు. చాలా కాలంగా సాదా బైనామాల సమస్య అనేది పల్లెటూర్లలో రైతులను ఇబ్బంది పెడుతోంది. దీనిని పరిష్కరించడానికి ప్రభుత్వం ఇప్పుడు ఒక కొత్త అవకాశాన్ని ఇచ్చింది. అసలు విషయం ఏమిటంటే, సాదా బైనామాల ద్వారా భూములు కొనుక్కున్న రైతులు తమ భూములను రెగ్యులరైజ్ చేసుకోవడానికి లేదా తమ పేరు మీద అధికారికంగా మార్చుకోవడానికి ఉన్న గడువును ప్రభుత్వం చాలా ఏళ్లపాటు పొడిగించింది. ఈ అవకాశాన్ని రెండు వేల ఇరవై ఏడు సంవత్సరం డిసెంబర్ నెల ముప్పై ఒకటవ తేదీ వరకు పొడిగిస్తూ ప్రభుత్వం క్లియర్గా ఆర్డర్స్ పాస్ చేసింది. ఇది సామాన్యమైన విషయం కాదు, రైతుల జీవితాల్లో వెలుగు నింపే నిర్ణయం. దీనికి సంబంధించిన ప్రతి చిన్న విషయాన్ని, అసలు సాదా బైనామాలంటే ఏమిటి, ఇది ఎవరికి ఉపయోగపడుతుంది, ఎలా అప్లై చేసుకోవాలి అనే విషయాలను మనం ఇప్పుడు చాలా వివరంగా సామాన్య భాషలో తెలుసుకుందాం. ముందుగా అసలు ఈ సాదా బైనామాలంటే ఏమిటో చాలా మందికి డౌట్ ఉండవచ్చు. మన పల్లెటూర్లలో ఇది చాలా కామన్గా జరిగే విషయం. పూర్వకాలంలో లేదా కొన్ని ఏళ్ల కిందట రైతులు ఒకరి దగ్గర నుంచి మరొకరు భూమి కొనుక్కునేటప్పుడు రిజిస్ట్రేషన్ ఆఫీసులకు వెళ్లి అక్కడ ఫీజులు కట్టి స్టాంపులు కొని రిజిస్ట్రేషన్ చేయించుకునే స్తోమత ఉండేది కాదు. అప్పట్లో జనాలకు చట్టాల మీద పెద్దగా అవగాహన కూడా ఉండేది కాదు. అందుకే ఊర్లో ఉండే పెద్దల సమక్షంలో ఒక తెల్ల కాగితం మీదనో లేదా ఒక చిన్న బాండ్ పేపర్ మీదనో భూమి అమ్మేవాళ్లు, కొనేవాళ్లు వివరాలు రాసుకుని సంతకాలు పెట్టేసుకునేవారు. డబ్బులు ఇచ్చిపుచ్చుకుని భూమిని హ్యాండోవర్ చేసుకునేవారు. ఇలా కేవలం నమ్మకం మీద సాధారణ కాగితాల మీద రాసుకున్న ఒప్పందాలనే సాదా బైనామాల్ అని పిలుస్తారు. ఇలా కొన్న భూమిని రైతులు ఎన్నో ఏళ్లుగా సాగు చేసుకుంటూ పంటలు పండిస్తూ ఉంటారు. కానీ ప్రభుత్వ రికార్డుల్లో మాత్రం ఆ భూమి ఇంకా పాత యజమాని పేరు మీదనే ఉంటుంది తప్ప డబ్బులు పెట్టుకొన్న రైతు పేరు మీద ఉండదు. దీనివల్ల రైతు ఆ భూమికి తానే ఓనరని చెప్పుకోవడానికి చట్టపరంగా ఇబ్బందులు పడే పరిస్థితి ఉండేది. ఇలాంటి రైతుల బాధలను గమనించిన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వారికి న్యాయం చెయ్యాలనే ఉద్దేశంతో ఈ స్కీమ్ను తీసుకువచ్చింది. ఎవరైతే ఇలాంటి సాదా బైనామాల పద్ధతిలో భూములు కొనుగోలు చేసి ఉంటారో వారు ఇప్పుడు తమ భూములను అఫీషియల్గా రిజిస్ట్రేషన్ చేయించుకోవచ్చు. దీనికోసం ప్రభుత్వం రెండు వేల ఇరవై ఏడు డిసెంబర్ ముప్పై ఒకటి వరకు, అంటే దాదాపుగా మరో మూడు ఏళ్లపాటు టైమిచ్చింది. ఇది నిజంగా రైతులకు దొరికిన ఒక గోల్డెన్ ఛాన్స్ అని చెప్పుకోవాలి. ఎందుకంటే సాధారణంగా భూమి రిజిస్ట్రేషన్ చేసుకోవాలంటే చాలా డబ్బు ఖర్చవుతుంది, వేలల్లో లక్షల్లో ఖర్చు పెట్టాల్సి వస్తుంది. కానీ ఈ స్కీమ్ కింద అర్హులైన రైతులకు ప్రభుత్వం పూర్తిగా ఉచితంగా రిజిస్ట్రేషన్ చేసే సౌకర్యం కల్పిస్తోంది. ఒక్క రూపాయి కూడా ఖర్చు లేకుండా మీ భూమి మీ స్వంతమవుతుంది. ఈ స్కీమ్ అందరికీ కాదు, కేవలం చిన్న మరియు సన్నకారు రైతుల కోసమే ప్రత్యేకంగా డిజైన్ చేశారు. పెద్ద పెద్ద భూస్వాములకు ఇది వర్తించదు.